chandrababu నాయుడు వస్తే పదిహేను వేలు ఇస్తారు కదా ఒక్కొక్కరికి. మీ పింఛన్ వస్తుందా?
రెండు ఓట్లు వేయాల, ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు. సైకిల్ గుర్తుకే.
మూడు వేలు ఇస్తున్నారా ఇప్పుడు? నాలుగు వేలు వస్తుందమ్మా. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తాయి, బస్సు ప్రయాణం ఫ్రీ. తప్పకుండా సైకిల్ కొట్టి కోటేయండి. అందుకు చెప్పి ఓటేయించండి అమ్మా.
లేడీస్ అంటున్నారు బాగుండదు.
వస్తామ్మా. ఏమెవరు? అవునా, ఓకే ఓకే అమ్మా.
ఓటు వేయాలక రెండు ఎమ్మెల్యే ఎంపీ రెండు సైకిల్ గుర్తుకే వేయాల, గెలిపించాల.
నరసింహ తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి అక్క. అందుకే చెప్పండి, మీ ఊరు పాపే కదా, నేను ఇంకా పది మందికి చెప్పి ఓటు వేయించాలి మీరు. వస్తామా? ఓటేయండి అమ్మా, అందుకే చెప్పి ఓటు వేయించండి. Please support చేయండి అమ్మా.
మర్చిపోద్దండమ్మా, పింఛన్లు నాలుగు వేలు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
Thank you, thank you అమ్మా, thank you
అదే మీరే చెప్పండి ఇక.
thank you అమ్మా, thank you
అదే thank you. Okay అమ్మా,
thank you అమ్మా,
ఓకే అమ్మా, thank you అమ్మా,
thank you thank you అమ్మా.
Thank you మా.
thank you అమ్మా.
రెండు ఓట్లు
వస్తాం, మీలాంటి వాళ్ళు ముందుకు రావాలి, అందరినీ ఎడ్యుకేట్ చేయాలి.
అదే ఇబ్బంది ఏం లేదు మీ
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్తే అక్క.
రెండు ఓట్లు మాకే
ఓటేయాలి, అందుకే చెప్పి ఓటు వేయించాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి అమ్మా.
ఎంపీ ఎమ్మెల్యే రెండు సైకిల్ గుర్తుకే.
చెప్పి ఓటు వేయించండి అమ్మా. ప్లీజ్ సపోర్ట్ చేయండి అమ్మా. వస్తామ్మా. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా chandrababu నాయుడు వస్తే. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సైకిల్ గుర్తుకే.
అంగడి వచ్చే వాళ్ళందరికీ చెప్పండి, అందరికి సపోర్ట్ చేయండి, చెప్పి వేపియండి.
సైకిల్ గుర్తు ఓటేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అందుకే చెప్పి ఓటేయించండి అమ్మా.
కాలనీ కాలనీ వరకు ఏ ఇబ్బందులు ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఏ నారాయణపురం ఇందిరమ్మ కాలనీలో దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి దగ్గుపాటి ప్రసాద్ గారు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ కోసం ఈ రోజు ఇక్కడ ప్రచారం చేపట్టడం జరిగింది. ఈ ప్రచారంలో ప్రతి ఒక్కరూ ఇంటింటి నుంచి బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ బ్రహ్మరథ బ్రహ్మరథం పెట్టడం జరిగింది. ప్రజల్లో అందరిలోనూ ఈ రోజు చైతన్యం చైతన్యం నిండింది అనడానికి ఇదే నిదర్శనం. ఈ రోజు jagan నాడుకు ఆడుతున్నటువంటి నాటకాలన్నిటికీ ముగింపు పలకడానికి ప్రతి ఒక్కరూ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. jagan గుర్తుంచుకో, ఈ రోజు నీకు ఇంతటితో అంతం మొదలైంది. ఇప్పటి నుంచి నువ్వు ఐదేండ్లు మమ్మల్ని ఎన్ని రకాలుగా హింసించినప్పటికీ మా కార్యకర్తలందరూ ముందుండి మమ్మల్ని మా పార్టీని ముందుకు నడిపించడం జరిగింది. నువ్వు ఆ రోజు ఈ నీ తెలుగుదేశం పని అయిపోయింది అని చెప్పి నువ్వు చాలా విర్రవీగడం జరిగింది. అది ఈ రోజుతో నీకు అంతం పలుకుతాం. ఇప్పటి నుంచి వచ్చేది మా రాజ్యం. మా రాజ్యంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు. ఈ రోజు నేను ప్రజలందరినీ ఒకటే కోరుతున్నాను, chandrababu నాయుడు గారు మనకు ఉపయోగపడేటువంటి ఎన్నో పథకాలను చేపట్టడం జరిగింది. ఈ పథకాలలో మనము మన రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఆయనే, మనల్ని సంక్షేమ బాటలో నడిపించేది ఆయనే. కాబట్టి ప్రజలందరూ ఆయనకు ఓటేసి ఇక్కడ అనంతపురంలో దగ్గుపాటి ప్రసాద్ గారికి, అంబికా లక్ష్మీనారాయణ గారికి ఓటేసి chandrababu నాయుడిని సీఎం చేసుకోవాలని అందరినీ కోరుచున్నాను.
జై తెలుగుదేశం.
పథకాలు ఇస్తున్నాడు. ఒకటి తల్లికి వందనం పేరుతో ఇంట్లో పిల్లలందరికీ డబ్బులు ఇస్తుంది, సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తున్నాడు. jagan ఒకరికి మాత్రమే ఇచ్చేటాడు అనమాట, మాట చెప్పి తప్పినాడు. ఇంకో విషయం ఏమంటే ప్రతి మహిళకు ప్రతి నెల పదహైదు వందలు పదహైదు సంవత్సరాల పదహైదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఇస్తాడు. ఇంకోటి బస్సు ఫ్రీ, అనంతపురం జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు. మూడు సిలిండర్లు ఫ్రీ. ఈ విధంగా నిరుద్యోగ భృతి ఇస్తాడు. ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రకటించినాడు. ఇవ్వని పక్షంలో నిరుద్యోగ భృతి, అన్నా క్యాంటీన్ చేశారు. అన్ని విధాలా ప్రభుత్వం బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి రాష్ట్రంలో జిల్లాల్లో అందరు ఎమ్మెల్యేలను గెలిపించినట్లయితే jagan పరిపాలన అంతమవుతుంది. ఆ రాక్షస పాలన అంతం కాలేదనుకో మనం చాలా పక్క రాష్ట్రాలు కూడా మనకు పని దొరకదు. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రతి మహిళ, ప్రతి స్త్రీ పోయి పోలింగ్ దగ్గర ఏమన్నా దొంగ ఓట్లు వేస్తానా ఏం చేస్తానా వీర నారీమణిలాగా పోయి అక్కడ వీళ్ళకి పోలింగ్ ఆఫీసర్లు చెప్పాలి. ప్రతి ఒక్కరూ ఇంట్లో లేకుండా రోజు పోలింగ్ రోజు మనం బూత్లు కాపాడుకోవాలి, బ్యాలెట్ కాపాడుకోవాలి.
రోజులు దగ్గర పడ్డాయి. అది మరింత నాలుగు రోజులు ఐదు రోజులని తెలియడంతో ప్రజలు ఉత్సాహంతో ఇవాళ ఎక్కడికి పోయినా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ బ్రహ్మరథం పడుతున్నారు. దానికి నిదర్శనమే ఈరోజు నారాయణపురం పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో పెద్ద ఎత్తున దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి సతీమణి దగ్గుబాటి శ్రీలక్ష్మి గారి ప్రచారం ఒక నిదర్శనం. ఇవాళ ప్రజలు ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథం పడుతూ శ్రీలక్ష్మి గారికి ప్రజలు సమస్యలు ప్రతినిత్యం వాళ్ళు ఎదుర్కొంటున్న అవమానాలను ఇవాళ ఆవిడకు కంట కన్నీళ్లతో వాళ్ళకు వివరించడం జరుగుతా ఉంది. కనుక ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, అక్రమ కేసులు ఇప్పటికన్నా బనాయించడం ఆపాలి. డీజీపీలు డిఎస్పీలు మారినా కూడా మీ తీరు మారలేదు. మీకు నిదర్శనం ఏమిటంటే ఇవాళ ఎక్కడ పోయినా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు కావచ్చు, వారి యొక్క కార్యకర్తలకు కావచ్చు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. నిజానికి రానున్న ఎన్నికలలో సూపర్ సిక్స్ పేరుతో దాదాపు గత మహానాడు వేదికగా chandrababu నాయుడు ప్రకటించిన నాటి నుంచి ప్రజల్లో బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ కావచ్చు, ఇదేం కర్మ కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలతో ప్రజల్లో నిత్యం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, క్యాడర్ కావచ్చు, నిత్యం ప్రజల్లో ఉంటూ వాటిని వివరిస్తూ ఇవాళ ఎన్నికల ముందు సూపర్ సిక్స్ గ్యారంటీ పథకాలు తెలియని ఇల్లు లేదు. ఆ సూపర్ సిక్స్ లో ప్రధానంగా ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం. నిజానికి ఆనాడు దీపం పథకంతో ప్రతి ఇంట్లోనూ గ్యాస్ బండ ద్వారా వెలుగు నింపిన chandrababu నాయుడు ఇవాళ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అంటే ఆడవాళ్లు ఎంతో ఉత్సాహంతో వాళ్ళు మా జీవితాలు మెరుగుపడడానికి ఇది కూడా ఒక సువర్ణ అవకాశంలా భావిస్తున్నారు. ఇలాగ అనేక అనేక పథకాలు ఉన్నాయి. యువగళం పేరుతో ఇరవై లక్షల ఉద్యోగాలు యువకులకు, నిరుద్యోగ భృతి, ఇలాగ ఎన్నో సంక్షేమ పథకాలు. కనుక చివరిగా జగన్మోహన్ రెడ్డి మోసకారి సంక్షేమం పాలన పోయి చంద్రన్న ప్రజా సంక్షేమ పాలన రా వచ్చే రోజులు దగ్గర పడ్డాయి. ప్రజలు కూడా ఆ గడియల కోసం, ఆ నిమిషాల కోసం ప్రతినిత్యం ఎంతో ఎదురు చూస్తున్నారని తెలుసుకుంటూ ఖచ్చితంగా రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమే. పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటు వేసి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఎమ్మెల్యే చేసుకుందాం, chandrababu గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.